అడవిదేవులపల్లి మండలం ఉల్చాయిపాలెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. మాజీ ఎంపీపీ BRS పార్టీ సీనియర్ నాయకులు ధనావత్ బాలునాయక్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మీరు మీ రాజకీయ ప్రస్థానం ఎప్పుడు మొదలైంది? గతంలో మీరు మాజీ సర్పంచ్ కూడా పనిచేశారు సార్. సర్పంచ్గా కా పనిచేసిన కాలంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమాన్ని అందించారు సార్?
నేను సర్పంచ్ రెండు వేల పద్దెనిమిదిలో సర్పంచ్ అయినా, ఎనానిమస్ సర్పంచ్ అయిన గ్రామంలో నేను సర్పంచ్ చేసిన ఐదు సంవత్సరాల కాలంలో గ్రామ పంచాయతీకి రెండు అవార్డులు తీసుకోవడం జరిగింది. ఒకటి స్వచ్ఛ భారత్ కింద కలెక్టర్ గారు అవార్డు ట్వంటీ సిక్స్ జనవరిని ఇవ్వడం జరిగింది. రెండవది రాష్ట్ర స్థాయి సర్పంచుల సదస్సు కార్యక్రమం నిర్వహించినప్పుడు పది జిల్లాలకు ఒక చోట అని మూడు చోట్ల మహబూబ్ నగరు మాకు మాకు మహబూబ్ నగర్ కేటాయించడం జరిగింది. ఆ పది జిల్లాల్లో నల్గొండ జిల్లాకు, అప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లా, నల్గొండ జిల్లాకు రెండు గ్రామాలు సెలెక్ట్ కాగా, మహబూబ్నగర్ స్టేట్ లెవెల్లో సెలెక్ట్ కాగా, అందులో చిట్యాల, నల్గొండ దగ్గర చిట్యాల హైవే మీద చిట్యాల, మాది దామరచర్ల మండలం, అప్పుడు ఉమ్మడి మండలం, అప్పుడు ఉలిశాపాలెం విలేజ్, ఈ రెండు ఊర్లే స్టేట్ లెవెల్ కాన్ఫరెన్స్లో మా రెండు ఊర్లు సెలెక్ట్ అయినాయి. అందులో మాకు అక్కడ సన్మానించడం జరిగింది. అక్కడ అన్ని జిల్లాల కలెక్టర్లు, డిపిఓలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరూ వచ్చి వెయ్యి మంది సర్పంచ్తో సదస్సు నిర్వహించడం జరిగింది. బెస్ట్ సర్పంచ్లలో ఈ రెండు విలేజ్లని నల్గొండ జిల్లాలో సెలెక్ట్ చేయడం చాలా ఆనందం కలిగింది. నేను చేసిన పనులలో కొత్త గ్రామ పంచాయతీ నిర్మాణం జరిగింది. అప్పుడు పాత గ్రామ పంచాయతీ ఉండే, కాత పాత గ్రామ పంచాయతీ కోసం ఒక సంవత్సరంన్నర పోరాడినాం. అప్పుడు నేను శాంక్షన్కి విశేషమైన కృషి చేసిన, శాంక్షన్ తెచ్చిన, బిల్డింగ్ కట్టించిన, కమ్యూనిటీ హాల్ కట్టించిన, విలేజ్ స్మోక్ స్మోక్లెస్ విలేజ్ కూడా సెలెక్ట్ అయింది మా ఊరు. అన్ని ఇండ్లకు గ్యాస్ స్టవ్లు ఇప్పించడం, ఆ తర్వాత ఐహెచ్ఎల్ హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేయడం, ఇవన్నీ చాలా విజయవంతంగా పనిచేసి అధికారుల ప్రశంసలు, కలెక్టర్ల ప్రశంసలు అందుకోవడం జరిగింది. నాకు కూడా చాలా తృప్తి ఇచ్చింది పనిచేయడం.
సార్, నిర్మల్ గ్రామీణ పురస్కార అవార్డు ఎలా సాధ్యమైంది సార్? ఎలాంటి అభివృద్ధి సంక్షేమం అందించారు?
ఇది నిర్మల్ అవార్డు కాదు, నాకు ఇచ్చింది Swachh Bharat award.
Swachh Bharat.
Swachh Bharat award, Nirmal award అనేది అది చాలా ఇంకా అన్ని రంగాల మీద అభివృద్ధిలో దాన్ని స్టేట్ లెవెల్లో దాన్ని సెలెక్ట్ చేస్తారు. ఇది స్వచ్ఛ భారత్ అవార్డు. ఇది స్వచ్ఛ భారత్ అంటే ఐహెచ్ఎల్ హండ్రెడ్ పర్సెంట్ ఐహెచ్ఎల్ అయిన విలేజ్లని స్వచ్ఛ భారత్ కార్యక్రమం కింద అప్పుడు కలెక్టర్ గారు కొన్ని ఊర్లను సెలెక్ట్ చేసిన దాంట్లో మా ఊరు ఒకటి, సర్పంచ్గా నేను ఉన్నప్పుడు.
మరి గ్రామ ప్రజలు ఎలా సహకరించారు సార్ మీకు స్వచ్ఛ భారత్ అవార్డు ఎంపికకు?
గ్రామ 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 ప్రజలు చాలా దిగ్విజయంగా సహకరించారు. దాన్ని మేము ఒక చాలా పెద్ద మోడల్గా తీసుకున్నాం.
కంప్లీట్గా పన్నెండు వందలే అప్పుడు సెంట్రల్ ప్రభుత్వం నుంచి స్వచ్ఛ భారత్ ఒక్కొక్క ఇంటికి పన్నెండు వేల రూపాయలు మరుగుదొడ్లని కేటాయిస్తే అందులో ప్రజల వాటాగా మూడు వేల రూపాయలు నిర్ణయించి అది లేబర్ వాటాగా మేస్త్రికి మూడు వేలు కట్టి ఇచ్చేటట్టు, మిగతా మెటీరియల్ మొత్తం మేమే ఇచ్చేటట్టు పన్నెండు వేలు. ఈ రకంగా హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసినాం. ఈరోజు చాలా మంచిగా ఊరు మొత్తం చాలా బ్రహ్మాండంగా నా ప్రజలు దాన్ని స్వీకరించారు, ఆనందం కూడా వ్యక్తపరిచారు దాంట్లో చాలా మంచిగా.
సార్, మీరు ఎంపీపీ కూడా పనిచేస్తారు. ఎంపీపీగా చేసిన మండలాన్ని ఇది నూతన మండలం కూడా ఏర్పడ్డట్టు సార్, ఎలాంటి అభివృద్ధి సంక్షేమం అందింది?
నూతన మండలం ఏర్పడిన తర్వాత ఎంపీపీగా ఫస్ట్ ఎంపీపీగా నన్నే మా గౌరవ భాస్కర్ రావు గారు ఎమ్మెల్యే గారు, ఇప్పుడు ప్రజెంట్ మాజీ ఎమ్మెల్యే గారు, అప్పుడు ఎమ్మెల్యే గారు నన్ను ఎంపీగా ఎంపిక చేయడం ఎంపీపీగా ఎంపిక చేయడం జరిగింది. కొత్త మండలంలో చాలా సమస్యలు ఉండే. ఇక మాకు భాస్కర్రావు సార్ దయతోటి, మంత్రి గారు జగదీశ్వర గారి అండతోటి మ్యాక్సిమం అన్ని పనులని పూర్తి చేసి చాలా సంతోషంగా ఈ పదవి కూడా చాలా తృప్తినిచ్చింది. ప్రజలకు పనిచేసే భాగ్యం కూడా కలిగింది.
సార్, గత ప్రభుత్వంలో తండాలను గ్రామ నూతన గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేయడం జరిగింది సార్. మరి నూతన గ్రామ పంచాయతీలు ఏర్పడ్డ తర్వాత ఈ తండాలకు ఎలాంటి నిధులు వచ్చినాయి, ఎలాంటి అభివృద్ధి జరిగిందంటారు?
నూతన తండాలను అభివృద్ధి నూతన తండాలను గ్రామ పంచాయతీ చేయడం ద్వారా ఎవరి గ్రామంలో ఏ తండాలో వారే రాజ్యాధికారం అన్నట్టు చిన్న గ్రామ పంచాయతీలను కూడా సర్పంచులను చేసి ఒక్కొక్క గ్రామ పంచాయతీ తండాలని ఇరవై ఇరవై లక్షల రూపాయలు కూడా కేటాయించి అభివృద్ధి చేయడం జరిగింది. దానికి తోడు అన్ని తండాలలో సీసీ రోడ్లని, గ్రామ పంచాయతీ బిల్డింగ్లని, హాస్పిటల్స్లని కూడా మంజూరు చేసి మా మండలంలో మొలక్షర్ల, గంగ మన గోన్యతండ, ముదిమాణిక్యం, అడుదెల్పల్లి నాలుగు ఊర్లని సెక్టర్ మా హాస్పిటల్గా శాంక్షన్ చేసి నిర్మాణం చేసి కొన్ని పూర్తయినాయి. కొన్ని ఈ ప్రభుత్వం మారిన తర్వాత వాటిని ఆపేయడం జరిగింది. అసలు ఇంతవరకు వాళ్ళని పేమెంట్ బిల్స్ చేయలేదు, వాళ్ళని ఇంకా పని చేసి ముందుకు తీసుకుపోలేదు.
సార్, మీరు ఎంపీపీగా పనిచేశారు ఈ నూతన మండలానికి, ఎలాంటి అభివృద్ధి, ఎలాంటి నిధులతోటి ఈ గ్రా ఈ మండలంలో డెవలప్మెంట్ జరిగిందంటారు మీ ఆయంలో?
అన్ని గ్రామాలకు సీసీ రోడ్లు, అన్ని గ్రామాలకు మిషన్ భగీరథ మంచినీటి సౌకర్యం KCR గారి దయతోటి మొత్తం మా మండలంలో కస్తూరిబా స్కూలు కొత్తగా శాంక్షన్ అయితే దాన్ని కూడా నిర్మాణం చేయించి ఇలా ఇంటర్ వరకు కూడా ఈరోజు ఇంటర్ వరకు అప్గ్రేడ్ అయింది. కొత్త మండలం పదమూడు గ్రామాలతో ఉన్న కొత్త మండలానికి ఆ స్కూల్ బిల్డింగ్ ద్వారా ఇవాళ బ్రహ్మాండంగా విద్యార్థులు కూడా ఇంటర్మీడియట్ దాకా చదువుకోవడం జరిగింది. అది కూడా మంచి సంతోషకరమైన విషయం. మరియు హాస్పిటల్ లేకపోతే హాస్పిటల్ కూడా శాంక్షన్ అయింది, హాస్పిటల్ కూడా కంప్లీట్ అయింది. హాస్పిటల్ ఇలా సెంటర్లో బ్రహ్మాండంగా నడుస్తూ ఉన్నది గవర్నమెంట్ హాస్పిటల్.
మేము ఉన్న పీరియడ్లో అయితే ఉన్న డాక్టర్లు ఉన్న మేమంతా చాలా కలిసి పనిచేసేది. పిహెచ్సి హాస్పిటల్ జిల్లాలోనే గుర్తింపు పొందింది.
సార్, ఈ ప్రాంతం ఇక్కడ ఈ ప్రాంతం అంతా కూడా గిరిజన ప్రాంతం సార్. ఈ గిరిజనులకు గత ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి జరిగిందంటారు? ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి జరుగుతుందంటారు?
తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగిన తర్వాత తెలంగాణ ఏర్పడక ముందు పరిస్థితులు ఏంది, తెలంగాణ ఏర్పడిన తర్వాత KCR వచ్చిన తర్వాత పరిస్థితులు ఏందని చూస్తే గిరిజనులకు చాలా విధమైన లాభం జరిగింది. స్కీమ్ కా స్కీమ్స్ కావచ్చు, వాళ్ళకు సపరేటు రైతులు కావచ్చు, విద్యుత్ కావచ్చు, వ్యవసాయ రంగం కావచ్చు, అన్ని రకాల రంగాలలో తెలంగాణ ఏర్పాటైన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి KCR గారు, మాజీ ముఖ్యమంత్రి KCR గారు ప్రవేశపెట్టిన పథకాలన్నీ ప్రజలందరికీ లబ్ధి చేకూరుతూ మా గిరిజన జాతికి కూడా చాలా మేలు చేసే కార్యక్రమాలు అన్నీ జరిగినాయి.
సార్, గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని గతంలో వైఎస్ఆర్ గారు ప్రతిపాదన చేశారు. మరి అది ఇప్పటివరకు కూడా అమలు జరగలేదు ఏ ప్రభుత్వాలలో కూడా. మీరు ఒక గిరిజన నేతగా, ఒక సీనియర్ నాయకుడిగా మీరు ఏం చెప్తారు అనుకుంటున్నారు సార్ ప్రభుత్వాలు?
అంటే KCR గారు గారు కూడా KCR గారు పన్నెండు శాతం రిజర్వేషన్ని గిరిజనులకు ఇస్తానని ప్రకటించిండు, అసెంబ్లీలో తీర్మానం పాస్ చేసిండు, కేంద్ర ప్రభుత్వాన్ని పంపించడం జరిగింది. ఈ తీర్మానాలు చేయడం కేంద్ర ప్రభుత్వం పంపించడం వరకు ఉంటుంది, కానీ అక్కడ కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించి ఈ పన్నెండు శాతం గిరి గిరిజనులకు రిజర్వేషన్ కల్పిస్తే మా గిరిజనులంతా చాలా మేలు జరిగే ఉద్యోగ రంగంలో కానీ, ప్రైవేట్ రంగంలో కానీ, మాకు వచ్చే స్కీమ్లలో కానీ ఇది చాలా అందరికీ ఉపయోగపడుతుంది. అప్పుడు మేము నాకు కృషిగా పన్నెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు సెంట్రల్లో ఉన్న ప్రభుత్వాన్ని కూడా ధన్యవాదాలు తెలుపుతాను జాతి తరపున.
సార్, గత పదేళ్ళ BRS పాలన ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగిందంటారు?
ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చి అలా వ్యవసాయ రంగం రాష్ట్ర దేశంలోనే ఎక్కడ ఏ రాష్ట్రంలో లేని రకంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు జరిగింది. ఈరోజు మనకు ఏ రకంగా చూసినా నీళ్ళ భూగర్భ జలాల దగ్గర నుంచి చూసుకుంటే అన్ని నదులలో కాళేశ్వరం తోటి ఎన్ని ఎన్ని చెరువులను నింపినట్టు అన్ని చెరువులను నింపారు. ఇలా అభివృద్ధి లేని అంశం ఏముంది? ఇలా తెలంగాణ వచ్చిన తర్వాత రోడ్లు అవుతుంది, మండలం నుంచి జిల్లాకు డబల్ లైన్ రోడ్లు అయినాయి. అంతేకాకుండా మనకు ప్రతి స్కీమ్ని అమలు చేసి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, మళ్ళీ పోతే ఈ వికలాంగులకు కూడా రెండు వేలు ఉన్నది నాలుగు వేలు చేయడం జరిగింది, వెయ్యి ఉన్నది రెండు వేలు చేయడం జరిగింది. ఈ రకంగా పోతే ఏ రంగంలోని మన దళిత బంధు కూడా పది లక్షల రూపాయలు ఇచ్చి దళితులను ఆదుకున్న సందర్భాలు ఉన్నాయి. మరి అన్ని స్కీమ్లను కూడా విజయవంతంగా అమలు చేసిన ఘనత KCR గారే. కానీ ఇవాళ ఉన్న ప్రభుత్వాలు చెప్పినాయి కానీ ఇలా అమలు చేయలేకపోతున్నాయి.
సార్, నల్లబోతు భాస్కర్రావు గారు ఓటమికి కారణం ఏమంటుంది అంటారు?
ఇక అతను అసలు ఎంతటి పనిచేసే వ్యక్తి దరిదాపు జిల్లాలో లేరు. కానీ అది ప్రజల మార్పు వచ్చింది. ఒక మిర్యాలగూడమే కాదు కానీ ఒక నాలుగు జిల్లాల్లో రూరల్లో ప్రజల మార్పు వచ్చింది తప్ప వేరే రకంగా లేదు. ఈరోజు భాస్కర్రావు గారిని ప్రతి ఒక్కరు ఇవాళ, ఇక నేను చెప్పేది కాదు కానీ ఇవాళ అసలు అతను ఉంటే బాగుండేదని ఇవాళ వందకు వంద శాతం పబ్లిక్ అందరూ అదే కోరుతా ఉన్నారు.
సార్, ప్రస్తుత congress పార్టీ ఆరు గ్యారెంటీలు అధికారంలోకి వచ్చారు. ఆరు గ్యారెంటీలు ఎలా అమలవుతుంది, ప్రజలు ఎలాంటి స్పందన ఉందంటారు?
దీంట్లో ప్రజల స్పందన ఏం లేదండి. గ్రౌండ్ రిపోర్ట్ తీసుకుంటే చాలా జీరో ఉన్నది. అసలు ఆరు గ్యారెంటీల అమలు అనేది వాళ్ళు అనుకోవడం మేము అమలు చేస్తున్నామని కానీ ప్రజల ప్రజల్లో కానీ క్షేత్రస్థాయిలో కానీ అమలు అనేది లేదు. వారు పది స్కీములు ఇస్తే ఐదు అమలు అవుతున్నాయి, ఐదు అమలు కావట్లేదు. పది మందికి ఇంప్లిమెంటేషన్ మేము చేసినాం అనుకుంటే ఐదుగురికి ఇంప్లిమెంట్ అవుతుంది, ఐదుగురికి ఇంప్లిమెంట్ కావట్లేదు. అది కూడా ఒకటి రెండే. ఆర్టీసీ బస్సు ఒకటి, మళ్ళీ పోతే ఈ పెన్షన్లు పెంచింది లేదు, కళ్యాణ లక్ష్మి పెంచింది లేదు. ఏ రకంగా చూసినా ఏ స్కీమ్ చూసినా ఇలా రైతు బంధు కూడా ఈ లోకల్ బాడీ సెలక్షన్ కోసం మొన్న వేయడం జరిగింది. కానీ ఇప్పటికే రైతు బంధు కూడా రెండుసార్లు ఇవ్వకుండా ఎగదెంగిర్రు. ఒకసారి పోయినసారి ఐదు ఎకరాలు నాలుగున్నర నుంచి ఐదు ఎకరాల దాకా వేసి మిగతా వాళ్ళకు కూడా వేయలేదు. ఈసారి లోకల్ బాడీ ఎలక్షన్ కోసం ఇలా ఈసారి మాత్రం ఇచ్చిర్రు అనేది ప్రజలు కూడా చర్చిస్తూ ఉన్నారు. ప్రజలకు కూడా అర్థమైంది, ఎలక్షన్ కోసమే ఇది ఇచ్చిర్రు అనేది అర్థమైంది.
సార్, ఇటీవల ఇందిరమ్మ ఇళ్ళకు రేషన్ కార్డులకు దరఖాస్తులు స్వీకరణ చేశారు. నియోజకవర్గాన్ని మూడు వేల ఐదు ఐదు వందల ఇండ్లు ప్రకటించారు. పేదలకు నిరుపేదలకు ఏ విధంగా అందుతున్నాయి అంటారు?
అది వాళ్ళ పార్టీ కార్యకర్తలకి అందుతున్నది తప్ప నిరుపేదలకు అందుతున్నాయి అనే మాట వాస్తవం అండి. నిరుపేదలకు అనేది ఇప్పుడు మా విలేజ్ చూసుకుంటేనే ఇల్లు ఉన్నోనికి ఇల్లు వచ్చింది తప్ప ఇల్లు లేనోనికి ఇల్లు రాలేదు. ఇవాళ
సార్, సర్పంచుల కాలం ముగిసి దాదాపు పద్దెనిమిది నెలలు కావస్తుంది. స్పెషల్ ఆఫీసర్ల పాలన ఎలా ఉంది సార్?
అసలు అసలు మా బడ్జెట్ అనేది వస్తే కదా స్పెషల్ ఆఫీసర్ అయినా ఎవరైనా చేసేది. ప్రజాపాలన ఉన్నప్పుడు KCR ఇలా సెంట్రల్ గవర్నమెంట్ ఎంత డబ్బు ఇచ్చిందో ఎస్ స్టే ఎస్ఎఫ్సి స్టేట్ ఫైనాన్స్ని కూడా సెంట్రల్ ఫైనాన్స్తో సమానంగా ఇచ్చిండు. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే డబ్బు ఎంత ఇచ్చిందో రాష్ట్ర గవర్నమెంట్ KCR కూడా సమానమైన డబ్బునిచ్చి ప్రతి నెల డబ్బు ఇచ్చి గ్రామ పంచాయతీని ఏర్పాటు చేయడం, గ్రామ పంచాయతీలు అభివృద్ధి చేయడం జరిగింది. ఈరోజు భారతదేశంలోనే తెలంగాణ నుంచి కొన్ని ఇరవై స్థానాలు, ఇరవై ఐదు దాకా, ఒక్కొక్కసారి ముప్పై స్థానాల దాకా మనం అవార్డు తీసుకున్న గ్రామ పంచాయతీలు ఉన్నాయి, మున్సిపాలిటీలు ఉన్నాయి. ఈరోజు ఎక్కడిది ఎక్కడిదెక్కడ ఈ ప్రజాపాలన పోయిన తర్వాత ఇక congress గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు దాకా దగ్గర దగ్గర సంవత్సరం ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది. అసలు ఫండ్స్ లేవు, రూపాయి లేదు. ఆ సెక్రటరీలు వాళ్ళ రూపాయి పెట్టి ఒక్కొక్కరు పెట్టిన వాళ్ళు ఉన్నారు, ఒక్కొక్కరు పెట్టిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పరిస్థితులు వాళ్ళకే తారుమారవుతున్నాయి. ఇంతవరకు గ్రామాలన్నీ ఎక్కడిదక్కడ పారిశుద్ధ్యం కానీ విద్యుదీకరణ కానీ మంచినీటి సౌకర్యాలు కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కొ ఎదుర్కొంటూ ఉన్నాయి ఇవాళ.
సార్, గత ప్రభుత్వ హయాంలో సర్పంచులు అభివృద్ధి పనులకు వాళ్ళు చేతుల నుండి డబ్బులు పెట్టడం జరిగింది సార్. ఆ పనులు చేయించడం జరిగింది. ఆ బిల్లులు ఇంతవరకు రాలేవంటున్నారు. చాలామంది సర్పంచులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీన్ని ఏ కోణంలో చూడదు
ఇది రాజకీయ కోణంగానే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం పరిగణిస్తుంది తప్ప నిజంగా ప్రతి సర్పంచ్ గ్రామానికి పనిచేయాలనే ఉద్దేశంతో పనిచేస్తారు. పనిచేసి దాన్ని ఆ చేతి నుంచి అప్పు తెచ్చో లేకపోతే వడ్డీకి తెచ్చో లేకపోతే బంగారం కుదువ పెట్టో తెచ్చి అభివృద్ధి చేసిన పనులు వాస్తవం. ఇవాళ పేమెంట్స్ అనేది కావాలని ప్రభుత్వం దాన్ని ఆపుతూ ఉన్నది. అందులో మా దగ్గర కూడా చాలా పేమెంట్స్ ఉన్నాయి, నాకు కూడా వచ్చేవి ఉన్నాయి. ఇది చెప్పుకుంటే అంతే అంతటి పరిస్థితిని ప్రభుత్వమే తీసుకొచ్చి పెట్టేస్తున్నది. ఇప్పుడు చాలా ఇబ్బందికర పరిస్థితి. ఇక కొంతమంది ఒకరిద్దరు సర్పంచులు ఆత్మహత్య కూడా చేసుకోవడం జరిగింది.
సార్? ఇటీవల బీసీ వర్గీకరణ బిల్లు అసెంబ్లీలో పాస్ చేసి గవర్నర్ పంపించారు, కేంద్రాన్ని పంపించారు సార్. మరి బీసీలకు ఈ బీసీ వర్గీకరణ ద్వారా వాళ్ళకు అవకాశాలు దక్కే అవకాశం ఉందంటారు
నిజంగా ప్రభుత్వ పరంగా వర్గీ వర్గీకరణ జరిగితే నిజంగా బీసీలకు న్యాయం జరుగుతుంది. ఆ రకంగానే బీసీలకు న్యాయం జరిగిన తర్వాత ఇప్పుడు ఎస్టీలకు కూడా ట్వెల్వ్ పర్సెంట్ రిజర్వేషన్ వస్తే వీళ్ళకి న్యాయం జరుగుతుంది. ఎస్సీలకు కూడా రిజర్వేషన్ ఇంకా వాళ్ళ వాళ్ళ జనాభాను బట్టి వాళ్ళకి వస్తే వాళ్ళకి న్యాయం జరుగుతుంది. కానీ ఇదంతా రాజకీయ కోణంలో ఏదో అట్లా చెప్పి అట్లా వదిలేస్తారు తప్ప ఇదంతా అమలవుతుందా అనేది అది సాధ్యపడకపోవచ్చేమని నా అభిప్రాయం.
సార్? గత ప్రభుత్వ హయాంలో అప్పుల పాలు చేశారు ఈ రాష్ట్రాన్ని. అందుకనే ఇప్పుడు ఉన్న పథకాలు ఒక్కొక్కటి అభివృద్ధి అంటే అమలు చేసుకుంటూ వస్తున్నాం. కొంచెం లేట్ అయినా కూడా అన్ని పథకాలు అమలు చేస్తున్నాం. ఇప్పుడున్న అధికార పక్షం ఉంటుంది, దీనిపై మీ ఒక సీనియర్ నాయకుడు మీరు ఏం చెప్తారు సార్?
అప్పులు అనేది ఇవాళ ఒక చంద్రశేఖరరావు కొత్తగా చేసింది ఏమి కాదు. ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుంచి అప్పులు వస్తూ ఉన్నాయి. అది వాళ్ళకు కూడా తెలియంది కాదు. కానీ రాజకీయ కోణంలో ప్రజలు కొంచెం అమాయకులు కాబట్టి వింటారనే దాని మీద వీళ్ళు విమర్శ చేస్తూ ఉంటారు. ఇవాళ ఆ రకంగా అనుకుంటూ పోతే అప్పులే చేయకుండా ఉంటే ఇవాళ లక్ష యాభై వేల కోట్ల రూపాయలు నువ్వు సంవత్సరం ఆరు నెలలకే ఎందుకు అప్పు చేసినావు, ఏం చేసినావు? మరి అప్పు అప్పు చేసి అప్పు చేస్తేనే గ్రామం రాష్ట్రం నడుస్తుంది కదా. మరి నువ్వు అప్పే చేయకుండా ఉండాల్సి ఉంటుంది. మరి నువ్వు ఇంతకుముందు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు అప్పు ఎందుకు చేసే? మరి వీళ్ళంటే అప్పు చేసిర్రు అభివృద్ధి చేసినాం అంటారు. మరి నువ్వు అప్పు చేసి ఏం అభివృద్ధి చేసినావు?
సార్, ఇక్కడ స్థానిక ప్రజలు కానీ ఇక్కడ ఇక్కడ దగ్గరలోనే యాదాద్రి థర్మల్ విద్యుత్ ప్లాంట్ ఉన్నది. అక్కడ స్థానికులకు ఉద్యోగ యువకులకు ఉద్యోగ కల్పన లేదంటున్నారు. భూమి కోల్పోయిన రైతులకు నష్టపరిహారం రాలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సార్. ఒక సీనియర్ నాయకుడిగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇది మీరు చెప్పింది కరెక్ట్ అండి, చాలా కరెక్ట్, చాలా అవసరమైంది. ఇది మా ఇది మా మండల మా ఉమ్మడి మండలంలో ఉన్నప్పుడు యాదాద్రి పవర్ ప్లాంట్ ఇలా వీర్లపాలెం విలేజ్ దామరచర్ల మండలంలో ఉన్నది. అప్పుడు మేము దామరచర్ల మండలంలో ఉన్నాం. ఇప్పుడు అడవిదేవులపల్లి మండలం కొత్తగా ఏర్పడ్డది.
నిజంగా ఇవాళ భారతదేశానికి వెలుగులు నింపబోతూ ఉన్నది వైటీపీఎస్. ఇవాళ ఎనిమిది వేల మెగావాట్లతోటి ఇప్పటికే రెండు యూనిట్లు స్టార్ట్ అయినాయి. రెండు యూనిట్లని స్టార్ట్ చేశారు. ఇంకో మూడు యూనిట్లు ఇంకో సంవత్సరంలోపు అవుతాయి అంటారు. భూములు కోల్పోయిన రైతులకు ఇంకా కొంత నష్టపరిహారం ఇంకా ఇంకా కొంతమందికి రాలేదు. అదే అంతే ఉన్నది ఇప్పటిదాకా. ఉద్యోగాల కల్పన చేస్తామని గతంలోనే వైటీపీఎస్ ప్లాంట్ ఏర్పాటు శంకుస్థాపన చేసినప్పటి నుంచే ఉద్యోగులకు ఇక్కడ లోకల్ ఎంతమంది భూములు పోయిన వాళ్ళకు వాళ్ళకంత ఉద్యోగం కల్పిస్తామని ఆ రోజే ప్రకటించడం జరిగింది. ఆ రోజే దాన్ని అంటే ఇది కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు ఒకటి రెండు మూడు ఇట్లా స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇవ్వాల్సిందే ఇప్పుడు ఉద్యోగాలు, కానీ ఎందుకు ఇవ్వట్లేదో అసలు అర్థం కావట్లేదు. మరి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఉన్న ఎవరైతే నష్టపోయారో, భూమి నష్టపోయారో వాళ్ళకు ఇవ్వాలి. మరియు అంతేకాకుండా hair to hair ten kilometres project నుంచి ఉన్న పది కిలోమీటర్ లోపులో ఉన్న గ్రామాలను కూడా అక్కడ యువతని కూడా ఉద్యోగ అవకాశాలు ఏర్పాటు చేయాలి. వారి ఊర్లను కూడా అభివృద్ధి చేయడానికి వాళ్ళు కూడా డబ్బు కేటాయించాలి. ఇవన్నీ వైటీపీఎస్ మీద జరగాల్సిన ఉంది. కానీ ఇంతవరకు ఏం చేయలేకపోతా ఉన్నారు, ఏం ముట్టుకునే పరిస్థితులు కూడా లేదు ఈ ప్రభుత్వం.
సార్, బయట నుంచి వచ్చిన ఇతర రాష్ట్రాల వాళ్ళకే జాబులు అంటే ఐఆర్ పోస్టులు ఇస్తున్నారు. ఇక్కడ స్థానికంగా ఉన్న చదువుకున్న విద్యావంతులకు కూడా దక్కే పరిస్థితి లేదని యువత బాగా ఆవేదన చెందుతుంది సార్. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు
ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు ఇక్కడ ఉన్న మన ఇప్పుడు మన దగ్గర మన రాష్ట్రం నుంచే కాకుండా బయట రాష్ట్రాల వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పని చేస్తూ అధికారులని పనులు చేస్తూ ఉన్నారు. వాళ్ళ రాష్ట్రం వాళ్ళకి పంపించేసి మన రాష్ట్రంలో ఉన్న వాళ్ళని తీసుకుంటే ఇంకా మన వాళ్ళకి చాలా మేలు జరుగుతుంది. ప్లస్ ఉన్న ఉద్యోగాల భర్తీ కూడా దీంట్లోనే మన రాష్ట్రం నుంచే దీన్ని నోటిఫికేషన్ కూడా మన రాష్ట్రం నుంచే ఏర్పాటు సపరేట్గా ఏర్పాటు చేసి ఇస్తే ఇక్కడ ఉన్న మన జిల్లా విద్యార్థులకు కానీ మన రాష్ట్ర మన రాష్ట్ర విద్యార్థులకు కానీ చాలా లాభం జరుగుతుంది. వీళ్ళు ఒకేసారి నోటిఫికేషన్ తీస్తే మరి భర్తీ చేసే సౌకర్యానికి power plant Yadadri power plant వరకే కొంత తీసి ఇస్తే ఇంకా మంచిగా ఉంటుంది విద్యార్థులని నా అభిప్రాయం.
సార్? ఇప్పుడు ప్రస్తుతం విద్యా వైద్యం ఎలా అమలవుతుంది సార్?
విద్య వైద్యం రెండు ఫెయిల్యూర్. విద్య ఇవాళ గురుకుల పాఠశాల చూస్తే ఏ ఒక్క పాఠశాల మూడు నెలలకు ఒకసారి ఫుడ్ పాయిజన్ జరుగుతూ ఉన్నది, ఇబ్బందులు అవుతూ ఉన్నది, పేపర్లలో వస్తూ ఉన్నది, మీడియాలలో వస్తూ ఉన్నది. అసలు నిజంగా జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ. కాబట్టి దీంట్లో అసలు చెప్పే పరిస్థితి లేదు. మరి ఆ శాఖ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉన్నది. మరి ముఖ్యమంత్రి గారే దాన్ని ఇంకొకరిని కేటాయించడమా, కేటాయించి చూసి చూసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. కానీ ఈ విషయంలో విద్యా విషయంలో చాలా ఇబ్బందికర పరిస్థితులు విద్యార్థులు ఎదుర్కొంటూ ఉంటారు. మళ్ళీ ప్రైవేట్ మన వేరే స్కూళ్ళల్లో కూడా వచ్చి ధర్నాలు చేయడం కూడా జరిగింది ఈ మధ్య కూడా.
సార్, ప్రస్తుతం వానాకాల సీజన్, పారిశుద్ధ్యం అస్తవ్యస్తంగా ఉందని ప్రజలు అంటున్నారు సార్.
అవును,
దీన్ని ఎట్లా మరి అంటే స్పెషల్ ఆఫీసర్లు ఎవరు పడి
దీన్ని దీన్ని ప్రభుత్వమే తీసుకోవాలి. దీన్ని ప్రభుత్వమే తీసుకొని గ్రామ పంచాయతీలకు కానీ మండలాలకు కానీ జిల్లా పరిషత్లకు కానీ, ఇప్పుడు సెంట్రల్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం లోకల్ బాడీ సెలక్షన్ జరిగింది, వాళ్ళు డబ్బు ఇవ్వరు.
లోకల్ బాడీ ఎలక్షన్ ఎంత తొందరగా పెడితే అంత అంత మంచిగా ఉండేది. కానీ వీళ్ళు ఎందుకు చాలా ఇంకా ఇప్పటికే చాలా డిలే అయింది. సెంట్రల్ గవర్నమెంట్ డబ్బు ఇయ్యదు. సెంట్రల్ గవర్నమెంట్ ఎప్పుడైతే డబ్బు ఇవ్వకుండా ఆపిందో అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆదుకొని మనకు గ్రామ పంచాయతీలకు, మండల పరిషత్, జిల్లా పరిషత్లకు డబ్బు కేటాయిస్తే, ఇప్పుడు కూడా డబ్బు కేటాయిస్తే కొంత ఈ అంటువ్యాధులు రాకుండా పారిశుద్ధ్యము, స్ట్రీట్ లైటు, మంచినీటి సౌకర్యాలు కొంచెం జనాలకు కొంచెం ఉపయోగపడతాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వమే దీన్ని బాధ్యత తీసుకొని పనిచేయాలి.
సార్, గత ప్రభుత్వంలో బెల్ట్ షాపుల నియంత్రణ జరగలేదు. ఇప్పుడు కూడా ఆ బెల్ట్ షాపులు ఇంకా కోకోళ్ళు అయిపోయినాయి. తాగుడు బానిస అయిపోయి ఎన్నో కుటుంబాలు చిన్న భిన్నం అయిపోతున్నాయి. ఒక సీనియర్ నాయకుడిగా ఏ ప్రభుత్వాలైనా ఈ బెల్ట్ షాపుల నియంత్రణ చేపట్టలేకపోతున్నాయి. కారణం ఏమై ఉంటుంది అంటారు సార్?
బెల్ట్ షాపుల నియంత్రణ అనేది గత ప్రభుత్వాలు కొంత రోడ్లు, హైవే రోడ్లకు ఒక రెండు కిలోమీటర్ల దూరంలో కానీ రెండు వందల మీటర్ల దూరంలో కానీ ఉండేటటువంటి ఒక నిబంధన పెట్టి కొంత ఈ ఈ బెల్ట్ షాపులని మేజర్ గ్రామ పంచాయతీలు, మండల హెడ్ క్వార్టర్లకే పరిమితం చేసింది. కానీ ఇప్పుడు ప్రతి గ్రామ పంచాయతీకి బెల్ట్ షాప్ అని ఏర్పాటు చేస్తుంది. ప్రభుత్వాలు అనేది ఇప్పుడు ఇంత ప్రభుత్వం అనేది రాబడిని చూడాలి కానీ ఇంత ఉత్కృష్టంగా నికృష్టంగా రాబడి అనేది అది ఎక్కడ చూడలేదు ఇంతవరకు. గ్రామ పంచాయతీకి బెల్ట్ షాప్ అంటే అసలు అది ఏంటిది, అసలు అది ఊహకందని విషయం. అది అది ఎంతసేపు రాష్ట్ర రాబడిని వాళ్ళ ఆదాయాన్ని పెంచుకోవడం చూస్తారు తప్ప ప్రజల ఆరోగ్యాన్ని ఏమాత్రం చూడట్లే వాళ్ళు.
సార్, మహిళలు ప్రధానంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉచిత బస్సు ప్రయాణం మాకు అందని దాక్ష్యం, ఇక్కడ బస్సు సౌకర్యం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తారు దీన్ని.
బస్సు నిజంగా సరిపోని బస్సులు అయితే లేవు. ఒక్క బస్సే మా అడిదెల్లిపల్లి నుంచి మిర్యాలగూడెం దాకా ముప్పై రెండు కిలోమీటర్లు. ప్రతి అర కిలోమీటర్ కంటే లోపల ఉన్న రెండు వందల మీటర్లు, ఐదు వందల మీటర్లు, అర కిలోమీటర్లు, రెండు వందల మీటర్లు, మూడు వందల మీటర్ల దూరంలో కూడా ఊర్లు, తండాలు అన్నీ అన్నీ ఉన్నాయి. ఒక్క బస్సే దరిదాపు ఒక రెండు నుంచి మూడు ట్రిప్పులు తిరుగుతుంది. ఆ బస్సులలో కూడా సీటు లేకుండా నిలబడిపోవడం, నిలబడి రావడం అంత ఇబ్బంది ఉన్నది. కానీ బస్సులు పెంచాలి ప్రభుత్వం. బస్సులు పెంచి ఇలా బస్సులు ఇస్తే బ్రహ్మాండంగా మహిళలు కానీ పబ్లిక్ కానీ మంచిగా ఉంటుంది. కానీ ఇవాళ ఏం లాభం? ఇవాళ ఇవాళ నువ్వు ఫ్రీ అంటివి, బస్సులో సీట్లు లేవా, నిలబడట్లే పరిస్థితి లేదా, ఇబ్బంది పడుతుండే. అవసరమైతే ఏమైనా జరగరాని జరిగి సీట్ల కోసం నిలబడి జ గొడవ చేస్తే ఒకరు కొట్టుకునే పరిస్థితి అయింది. కాబట్టి బస్సులు పెంచాలి. బస్సులు ఇంకా ఎంత పెంచితే అంత సౌకర్యం ఉంటుంది జనాలకు.
సార్, బస్ ఛార్జీలు కూడా అంతర్గతంగా అంటే కిలోమీటర్కి ఇంకా ఇరవై ముప్పై రూపాయలు ఎక్స్ట్రా పెంచిరని అంటున్నారు సార్. ఇది
పెంచిర్రు వాస్తవానికి పెంచి మరి ఫ్రీ చేసిండు. మరి ఇప్పుడు వచ్చి బస్సును ఫ్రీ చేసిన తర్వాత పెంచితే మహిళ అయినా బా పురుషుడైనా ఒక ఇంట్లో భార్యాభర్తలు ఉంటారు. మరి పెంచితే ఎవరికి నష్టం? కుటుంబానికే నష్టం కదా. ఎలా ముప్పై రూపాయలు పెంచితే, ఇలా ముప్పై రూపాయలు పెంచితే ఇప్పుడు ఆ భార్య ఒక ఆమె ఫ్రీగా పోతుంది. పదిహేను రూపాయలు టికెట్ ఉండే, ఇవాళ ముప్పై రూపాయలు టికెట్ అయింది. మరి ఎవరికి నష్టమైంది? మాకు ప్రజలకే నష్టమైంది కదా అది.
ఫ్రీ అంటే ఫ్రీ అనేది ఒక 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 హామీ ప్రభుత్వానికి, రైట్? మహిళలు ఫ్రీగా పోతురు, మరి జెంట్స్ కూడా పోతురు కాబట్టి వాళ్ళకేముంది, ఇవాళ యాభై నుంచి అరవై రూపాయలు బస్ ఛార్జ్ అయింది పల్లెటూళ్ళలో కూడా. ఇవాళ నలభై రూపాయలు, ఇవాళ యాభై రూపాయలు, అడుగుదేల్పల్లి నుంచి మిరాడ నలభై రూపాయలు, ఇరవై రూపాయలు పోతుండే మేము. మరి అది ఏం ఫ్రీ అయినట్టు? కుటుంబంలో ఒక మా భార్య బస్సు ఎక్కింది, ఫ్రీ పోయింది. నేనైతే నలభై రూపాయలు పెట్టి ఎక్కి పోవాల్సిందే కదా, అదేమైంది రెండు టికెట్లు కొన్నట్టే కదా. అందుకనే ఫ్రీ బస్ అనేది కూడా ఛార్జీలు పెంచడం ద్వారా ప్రతి కుటుంబానికి నష్టమే తప్ప లాభం ఏం లేదు. అది
సార్, యువత ప్రధానంగా మద్యానికి, డ్రగ్స్కు, బెట్టింగ్ యాప్లకు పాల్పడి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అక్కడక్కడ అసాంఘిక కార్యక్రమాలు కూడా పాల్పడుతున్నారు. యువతకు ఏ ప్రభుత్వాలైనా ఎలాంటి ఉపాధి కల్పించాలంటారు? లేకపోతే ఏమైనా కొత్త చట్టాలు ఏమైనా రావాలంటారు? ఒక పార్టీ సీనియర్ నాయకుడిగా యువతకు ఏం సందేశం ఇస్తారు సార్?
యువత చాలా నైపుణ్యంతో ఉంటారు, కానీ వాళ్ళకు సరి అయిన శిక్షణ లేక వారికి సరి అయిన ప్రతి ఇప్పుడు మనది నిరుపేద దేశం, చదువుకున్నారు, టాలెంట్ ఉంది, వర్త్ ఉంది, పని చేస్తారు, ఆ బాడీ శక్తి కూడా ఉంది, కానీ వాళ్ళకి నడిపించే మార్గం అనేది లేదు మన దగ్గర. అందులో మన రాష్ట్రంలో కూడా చాలా తక్కువ. ప్రభుత్వాలు వీళ్ళని సహకరించి ప్రోత్సహించి ఇండస్ట్రీస్ లేకపోతే ఏదో ఒక పనికి ఒక రంగంలో ఒక స్కీమ్ ఒక స్కీమ్ ఇచ్చేసి ఈ ఈ షాప్ నడపమని, బిజినెస్ చేయమని, ఇండస్ట్రీస్ పెట్టమని అట్లాంటి ప్రోత్సహించకుండా పోతే ఇవాళ యువత బంగారు మన రాష్ట్రాన్ని దేశాన్ని కూడా బంగారు భవిష్యత్తుగా చేస్తారు.
సార్, స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి సార్. ఓటు అనేది పవిత్రమైనది. ఆ ఓటుని మద్యానికో డబ్బుకో అమ్ముకోవడం జరుగుతుంది. పార్టీలు కూడా ఎరేస్తున్నాయి. ఈ ప్రలోభాల నుంచి ప్రజలు కానీ ఓటర్లు బయటపడాలంటే ఒక పార్టీ సీనియర్ నేతగా ప్రజలకు ఓటర్లకు ఏం సూచన చేస్తారు సార్?
ప్రజలు కూడా ఈ డబ్బుకి మద్యానికి ప్రలో ప్రలోభ అనేది ఎక్కువ మంది లేరండి. జనాలు కూడా చాలా తెలుగులో వాళ్ళకి సందర్భం వచ్చినప్పుడు ఎంత ఇచ్చినా ఏం లొంగకుండా ఇప్పుడు మొన్న ఎలక్షన్ జరిగింది, ఎలక్షన్ జరిగి ఏ ప్రభావం కాదు, పబ్లిక్ మార్పు వచ్చే మొన్న KCR ఓడిపోయింది తప్ప KCR ఏదో వేరే రకంగా అనేది ఏం కాదు. హామీలు ఎక్కువ ఇవ్వడం, హామీలు ఎక్కువ ఇచ్చిన తర్వాత మాకు ఇప్పటికే ఇన్ని హామీలు ఇన్ని వచ్చినాయి ఇంకా వస్తున్నాయి కదా అనే దాని మీద నేను గవర్నమెంట్ పోయింది తప్ప వేరేది కాదు. అయితే ప్రజలు వాళ్ళ సున్నిత మార్గాన్ని కూడా ఎంచుకుంటారు, కానీ ఈ మద్యం అనేది ఈ డబ్బు అనేది సర్వసాధారణం అయిపోయింది ఇప్పుడు ఇప్పుడు సొసైటీలో కామన్గా. ఇది అన్ని పార్టీలు చేస్తున్నాయి, దాన్ని ప్రజలు కూడా స్వీకరిస్తూ ఉన్నారు. కానీ ఎంత స్వీకరించినా కానీ వాళ్ళు అవసరానికి మంచి అనుకున్నప్పుడు దాన్ని ఏ మద్యం పనిచేయదు, ఏ డబ్బు పనిచేయదు. కానీ దీన్ని రాజకీయ పక్షాలే దీన్ని ఈ ఖర్చు అనేది అన్ని పార్టీల పక్షాలే తగ్గించుకుంటే ప్రజలు దానికి మంచిగా ఉంటుంది, ఈ రాష్ట్రానికి కూడా మంచిగా ఉంటుంది, భవిష్యత్ దేశ భవిష్యత్తు కూడా బాగుంటుంది. అది నా అభిప్రాయం.
సార్, ఒక పార్టీ సీనియర్
సార్, మీరు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఉప సర్పంచ్లకు చెక్ పవర్ ఇవ్వడం జరిగింది సార్. దాని ద్వారా ఎంత మేరకు అభివృద్ధి చెందిందంటారు? ఉప సర్పంచ్లకు చెక్ పవర్ ఇవ్వడం న్యాయమంటారా?
ఇది కొత్త యాక్ట్లో ఉప సర్పంచ్లకు చెక్ పవర్ ఇచ్చిర్రు, వాస్తవమే. అయితే ఆ చెక్ పవర్ ఇవ్వడం అనేది సెక్రటరీలకు ఇస్తే కొంత మిస్యూజ్ అవుతుంది అనే దాని మీద ఉప సర్పంచ్లకే ఇచ్చిర్రు, రా రాజకీయంగా ఇచ్చిర్రు. అది ఒకటి రెండు అనేది ఒకటి రెండు ఇష్యూస్ అయినాయి కానీ ఎక్కడ ఏం అనుకున్నంత ఇబ్బంది ఏం లేదు, కొంచెం సవ్యంగానే నడిచింది. మరి
ఇంకో విషయం, మీరు అధికారంలో ఉన్నప్పుడు విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థను తొలగించడం జరిగింది సార్. ఇప్పుడున్న ప్రభుత్వం మళ్ళీ దాన్ని అమల్లోకి తీసుకురావడానికి ఆలోచిస్తుంది. అప్పుడు మీరు ఎందుకు తొలగించాల్సి వచ్చింది? ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎందుకు తీసుకుంటుంది సార్?
ఇప్పుడు అప్పుడు ప్రభుత్వం వీళ్ళతోటి కొన్ని ఈ కా కాస్తులో కానీ లేకపోతే పహనీలో కానీ వాళ్ళకి సంబంధించింది, వాళ్ళ వాళ్ళకి నచ్చింది, వాళ్ళకి ఇష్టమైనది వాళ్ళు తయారు చేస్తారు అనే దాని మీద అప్పుడు ప్రభుత్వం, KCR ప్రభుత్వం వాళ్ళని తొలగించడం జరిగింది. ఇప్పుడు వీళ్ళు తీసుకొచ్చిన తర్వాత మాకు వీళ్ళు ఉంటేనే మంచిది అనేది వాళ్ళ ప్రభుత్వ నిర్ణయం, సొంత నిర్ణయంతో వీళ్ళు తీసుకుంటా ఉన్నారు దాన్ని.
ఓకే సార్, ఇప్పుడు జరుగుతున్న ప్రభుత్వంపై కానీ మీరు చేసిన అభివృద్ధిపై కానీ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు సార్ ఫైనల్గా?
ప్రజలకు ఎప్పుడు మంచి జరగాలని కోరుకుంటున్నాం. ప్రజలు కూడా అభివృద్ధిలో భాగస్వాములు కావాలి, యువత కూడా అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలి. ఎప్పుడు స్థానిక ప్రభుత్వాలు కానీ, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, దేశ ప్రభు మన జాతీయ ప్రభుత్వాలు కానీ ప్రజల భాగస్వామ్యంతో అయితే ఏది జరుగుతుందో, ఏది వాళ్ళ వాళ్ళ అనుమతితోటి వాళ్ళ సూచనతోటి ఏది మంచిది కావాలని ఎప్పుడు నిర్ణయిస్తారో దాన్ని అమలు చేసినప్పుడు దాంట్లో ప్రజల భాగస్వామ్యం కూడా ఉంటుంది. దాని అభివృద్ధి, గ్రామాల అభివృద్ధి చెందుతాయి. ఆ గ్రామాల అభివృద్ధి చెందిన తర్వాత రాష్ట్రాలు, దానికి రాష్ట్రాల స్టేట్లు ఇవన్నీ బాగా అయిన తర్వాత దేశానికి కూడా వస్తుంది. ఆ రకంగా ముందుకు పోతే ప్రజలందరూ పాలు పంచుకున్నట్టు ఉంటుంది. దీంట్లో ప్రజలకు చెప్పేది ఒకటే మనవి ఏంటంటే, రాజకీయంగా మంచి పనులు చేసేటోళ్ళని ఎంచుకోవాలనేది మా అభిప్రాయం.
సార్ ఫైనల్గా బీజేపీ BRS రేపు రానున్న ఎన్నికల్లో కూటమిగా పోటీ చేస్తారని చెప్పేసి ఇక్కడున్న స్థానిక ప్రజలు గుసగుసలు సార్, ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
కూటమిగా పోటీ చేసేది అనేది అనుకోవడమే, ఊహాగానంతో అనుకోవడమే కానీ దీంట్లో పార్టీ పరంగా ఎక్కడ ఏం లేదు, అది జరిగేది కూడా కాదు. అది
సార్ ఫైనల్గా సార్, ఉచిత పథకాలపై ఒక మీ అభిప్రాయం ఏంటి సార్, ఒక సీనియర్ నాయకుడిగా?
ఉచిత పథకాలంటే నిజంగా నిరుపేదలకు ఉండాల్సిందే, నిజంగా నిరుపేదలకు ఉండాల్సిందే. కానీ ఇది కొంత మిస్యూజ్ అవుతుంది, దాన్ని ప్రభుత్వమే కట్టడి చేయాలి దాన్ని.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.
Thank you.